కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఇచ్చాపురం ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్ కేంద్ర ప్రభుత్వ జలజీవన్ మిషన్కు సంబంధించిన ప్రాజెక్టులు, irrigation, public health, rural water supply, Panchayat Raj, rurban తదితర అంశాలపై మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ సుమారు 700 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ గత ముఖ్యమంత్రి వాటర్ స్కీమ్ ప్రారంభించినప్పటికీ ప్రతి ఇంటికి నీరు అందకపోవడంపై ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకు సాగునీటిని, తాగునీటిని అందించేందుకు అవసరమైన ప్రణాళికలతో ముందుకు రావాలని అధికారులకు సూచించారు. అధికారులు టీం వర్క్తో పనిచేయాలని, అభివృద్ధికి అధికారులు సహకరించాలని, ఇచ్చాపురం సమస్యలపై దృష్టి పెట్టాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మానస పుత్రిక అయిన నదుల అనుసంధానంతో ఇచ్చాపురం బాహుదా నది వరకు నీటిని తెస్తామని అన్నారు. కూటమిపై నమ్మకంతో ప్రజలు గెలిపించాలని, అధికారులు కూడా ఆ తీర్పును గౌరవించి పనిచేయాలని అన్నారు. జలవనరుల అభివృద్ధికి కేంద్రం నుంచి తీసుకురావాల్సిన నిధులను తాను తెస్తానని అన్నారు. Municipal chairperson Rajyalakshmi, Janasena incharge Dasari Raju కేంద్ర మంత్రికి పలు సమస్యలు విన్నవించారు.
ఇప్పుడు మీరు అన్నది ఏంటి, ఎవరు తయారు చేశారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది, కొంతవరకు ఇది చేస్తాము. వీళ్ళు చేసిందనంటే అక్కడ నుంచి సబ్ ట్యాంక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ వరకే కదా. మళ్ళీ ప్యాకేజెస్ అక్కడ నుంచి మళ్ళీ ఊరు కనెక్ట్ చేసేది, ఊరు నుంచి మళ్ళీ ఇంటికి కనెక్ట్ చేసి వేరే ప్యాకేజెస్ కింద మనం చేస్తున్నాం.
అవును,
మరి మీ లెక్క మీద ఆ లెక్క మీద వెళ్తే వాళ్ళందరికీ ఆ మేనేజ్మెంట్ వాళ్ళకి ఒక 10 సంవత్సరాలు ఇవ్వాలి అంతే కదా. వాళ్ళు చేసినట్టే కదా అదంతా కూడా.
వాళ్ళకి ఇండివిజువల్ వర్క్స్కి సంబంధించి 2 years defect liability period ఉంటుందండి. దాని తర్వాత పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు ఆపరేటర్ని పెట్టుకుని వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు.
మరి అక్కడ అది ఇచ్చేసి వీళ్ళందరికీ ఎందుకు ఇంకా అలా కంటిన్యూ చేసి 10 years ఇచ్చేస్తున్నారు?
1024 కిలోమీటర్లు ఉంది సార్. ఈ 1024 కిలోమీటర్లు we have to
సో ఎప్పటి నుంచి అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయినట్టు మీది maintenance 10 years ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది మీకు? అప్పటి నుంచి మీరు అన్నీ కూడా ఈ వేయడాలు తీయడాలు ఇంకా ఇలా చేస్తే
ఎవరిని తీయడం సార్. ఏదైనా స్పెసిఫికేషన్ ఉంటే మీరు ఇవ్వండి, నా పేరు ఇవ్వండి, నేను మాట్లాడతాను.
తీసిన లిస్ట్ మీకు ఇస్తాం. ఇప్పుడు ఊరికే చెప్పడం కాదు, తీసిన లిస్ట్ కూడా అన్నీ ఇస్తాం, మీరే వెరిఫై చేద్దరు కానీ అదంతా కూడా.
కొంచెం ఇంకా మీ కంట్రోల్లో ఉంచండి సిస్టమ్ అనేది మేము చెప్తున్నాం.
అలాగే.
కంప్లీట్గా ఇది సిస్టమ్ పద్ధతిగా లేదు. చూడండి, వాడి యాటిట్యూడే కరెక్ట్గా లేదు. ఎక్కడ ఏ ఊరు మీది? ఆహా, ఈ ఊరు కాదా?
ఇప్పుడు మీకు ఇందాక డైరెక్ట్ చేసినట్టు మీరు మళ్ళీ రీ ఇవాల్యుయేట్ చేసి ఏది ఎంత అయింది, ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, ఏ ప్యాకేజీలు ఎన్ని హ్యాబిటేషన్స్కి ఎలాగ ఇస్తున్నాం అవన్నీ కూడా కార్యక్రమాన్ని మేము ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు నడిపిస్తున్నాం.
అందుకే తెలియదు అనుకుంటాను.
మరి దానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక స్కీమ్ ను కూడా తయారు చేసి దానికి డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. మేము ఆ రోజుల్లో ఆ స్కీమ్ జరుగుతున్నటువంటి సందర్భంలో, అలాగే ఆ రోజు సీఎం గారు కూడా ఆ స్కీమ్ ను లాంచ్ చేశారు అప్పుడున్నటువంటి సీఎం గారు. మరి అది జరిగిన తర్వాత కూడా చాలా ప్రాంతాలకు వెళ్ళి చూస్తే ఎక్కడా కూడా వాటర్ వచ్చే పరిస్థితి లేదు.
స్కీమ్ ప్రారంభమైంది, దానికి సంబంధించి కార్యక్రమాలు జరిగాయి. మరొక పక్కన విలేజెస్కి వెళ్తే ఎక్కడికక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి సుమారు 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి కార్యక్రమం జరిగితే మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, ఏ ప్రాంతానికైనా తాగునీటి సమస్య ఉండాలా? ఇప్పటికీ ఎక్కడ కూడా ఉండక్కర్లేదు. కానీ ఇప్పటికీ కూడా ఆ స్కీమ్ వచ్చిన తర్వాత, స్కీమ్ తాలూకా పనులు జరిగిన తర్వాత కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక క్రిటికల్ ఇష్యూగా తాగునీటి గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు ఈరోజు ప్రస్తావిస్తున్నానంటే ఇక్కడ స్కీమ్ గురించి తెలిసినటువంటి అధికారులు మీరు అందరూ ఉన్నారు కాబట్టి దాని గురించి స్పష్టంగా మీరు అందరూ కూడా దాని గురించి చెప్తే భవిష్యత్తులో ఏ అడుగులు వేసి ఆ స్కీమ్ ని పూర్తిగా మనం సద్వినియోగం చేసుకొని ప్రజలకి తాగునీరు ఇచ్చే పరిస్థితిలో ఉంటామో క్లారిటీతో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మొట్టమొదటిగా మేము కూడా గెలిచిన తర్వాత కార్యకర్తలతోనే సమావేశాలు పెట్టి ఎన్నో ఆర్భాటాలు చేయొచ్చు. కానీ మా ప్రయారిటీ ప్రజల సమస్యలు కాబట్టి ఈరోజు ముందుగా మేము రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఇచ్చాపురంలో సమస్యల మీద మనం దృష్టి పెట్టి దాని మీద ఒక కార్యాచరణ మనం రూపకల్పన చేసుకుంటే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఉంటుందనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అధికారులు మీరు కూడా ఇది మంచి అవకాశంగా తీసుకొని మనం ఏ ఏ స్కీమ్స్ మీద అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నామో, ఇరిగేషన్ కానీ, జల్ జీవన్ కానీ, రర్బన్ కానీ, ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఈ ప్రాంతానికి చాలా కీలకంగా ఉన్నటువంటి ఉన్నాయో మీరు సరైనటువంటి సమాచారం, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రియాలిటీ పిక్చర్ మాకు తెలియజేయగలిగితే మేము మా తాలూకు నిర్ణయాలు కానీ, మేము చేసే కార్యక్రమాలు కానీ దానికి అనుగుణంగా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వేరే రకంగా కానీ మీరు డైరెక్ట్ చేస్తే అది ఎవరికి ఉపయోగం ఉండదు. అధికారులు కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నాను, జిల్లా రివ్యూ మీటింగ్ లో కూడా నేను చెప్పాను, టీం వర్క్ తో మనం అందరం పనిచేద్దాం. ఈరోజు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తులుగా మేము ఉండాలని ప్రజలు గౌరవించి ఓట్లేసి మాకు ఈ స్థానంలో కూర్చోబెట్టారు. మేము చెప్పినటువంటి మాటకి గౌరవించాల్సినటువంటి బాధ్యత అవసరం అధికారులందరి మీద ఉందనేది కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మీరు ఇండివిజువల్ గా ఏది పడితే అది చేస్తామనంటే అది సరికాదు. ఎవరికి వాళ్ళు మీకు నచ్చినట్టుగా పనిచేస్తామనంటే అది సరికాదు. అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తూ మనం ఏవైనా సరే ఒక టైం లైన్స్ కానీ మరి ఆ రోజు ఆ నమ్మకాన్ని మా మీద ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున గెలిపించడానికి కారణమైందనంటే వాళ్ళకున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తామనేటటువంటి నమ్మకం మా ఇద్దరి మీద ప్రజలకు ఉంది. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం జరిగిందనంటే అది ఇచ్చాపురంతోనే మొదలు కావాలని ఉంది అని అంటున్నారు. కానీ 5 సంవత్సరాలు కూడా మేము ప్రధానమైనటువంటి దృష్టి మన నియోజకవర్గం మీద పెట్టి రేపు భవిష్యత్తులో ఇచ్చాపురం అనే మాట వస్తే మన రాష్ట్రానికి ముఖద్వారంగా ఉండే నియోజకవర్గంగా తయారు చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఉన్న సమస్యల మీద మేము దృష్టి పెట్టి అభివృద్ధికి బాటలు వేస్తామన్న నమ్మకం కూడా కల్పిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలిస్తే వాళ్ళు చాలా సమస్యలు, మొన్నటికి మొన్న వచ్చినటువంటి సమస్యలు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఉన్నటువంటి సమస్యలకి ఈరోజు పరిష్కారం లేక చాలా ఇబ్బందులు పడ్డారు. అందుకని ఆ ప్రజలకందరికీ హామీ ఇచ్చాం, మా మీద నమ్మకం పెట్టుకోండి, కూటమి మీద నమ్మకం పెట్టుకోండి, చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మన సమస్యలన్నీ కూడా ఈసారి పరిష్కారం అవుతాయని వాళ్ళకి తెలియజేసిన తర్వాత మాకు ఈరోజు ఒక హిస్టారిక్ మ్యాండేట్ తో ఈరోజు గెలిపించడం జరిగింది. ఆ మ్యాండేట్ ని మేము గౌరవించుకొని ప్రజలు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు నడవాలంటే మేము
బయట పంప్ చేసి ఆల్టర్నేటివ్ ఇస్తున్నాం సార్. ఇక్కడ చివరి ఎక్కడైనా ఉండేటప్పుడు ఇక్కడ లోకల్ ఫండ్స్తో కనెక్షన్ అయినా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ అవుతుంది సార్.
మరి రోజు అన్ని వార్డులకి ఇవ్వగలుగుతున్నారా?
రోజు ఇస్తాను సార్, అంటే డే బై డే ఇస్తాను సార్. రోజు డే బై డే ఇస్తాను.
రోజు ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి?
అంటే వాటర్ చాలటం లేదు.
ఎక్కడ సోర్స్ దగ్గర మీకు వాటర్ సరిపోవట్లేదా?
వాటర్ చాలలేదు.
ఇంకా అడిషనల్ గా దగ్గరలో ఏ సోర్స్ లేదా?
చూస్తే మరి ఈ స్కీమ్ ఉన్నదని చెప్పి మాట్లాడారు.
అక్కడ వెల్స్ కూడా అప్పుడు కట్టిన కాదు సార్, అందులో సిల్ట్ కూడా ఉండిపోతుంది. దానికి 10 డేస్ కూడా కాల్ చేస్తాను, ఎవరు రావటం లేదు. ఆఫీస్ బిల్డింగ్ ఆ దిక్కు కూడా కాల్ చేస్తాను, ఎవరు రావటం లేదు.
మీరు కాల్ చేసి వస్తారు, డబ్బులు ఇస్తామనంటే వస్తారు, కానీ ఊరికే కాల్ చేస్తే ఎవరు వస్తారు? 5 సంవత్సరాలు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు మీరు.
కాల్ చేస్తాను సార్, ఎవరు సిల్ట్ తీసి కూడా రావటం లేదు సార్.
లేకపోతే ఎందుకు రారు పనులు పిలిస్తే? మీరు చూడండి, అంతా లీక్లే కనిపిస్తున్నాయి ఇక్కడ బిల్డింగ్లు కూడా.
దానికి లక్ష పెట్టి గంట కూడా కాల్ చేస్తాను, 2 టైమ్స్ కాల్ చేస్తాను సార్. మళ్ళీ ఇప్పుడు కూడా కాల్ చేస్తాను.
మీరు ఏ రోజు కాల్ చేశారు ఒకసారి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పండి. అది
సరే ఓకే సార్. అన్నా క్యాంటీన్ కూడా కాల్ చేస్తాను సార్.
చేసాం.
ఆ క్యాంటీన్ కూడా కావాలి చూస్తాను, ఆ ఇంటింటికిలోనే ఎన్ని హ్యాబిటేషన్స్ ఇచ్చారు, ఎన్ని ఇచ్చేసారు అంతే కదా.
అంటే ఈ 680, 620 వర్క్లు ఏవైతే శాంక్షన్ వచ్చినాయో this is not in the scope of mega engineering. ఇది వాళ్ళకి అలాట్ అవ్వలేదు వర్క్. ఇవి అన్ని మనం ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ చాలని చోట ప్యాకేజీలుగా పిలిచి మండల కాంట్రాక్టర్
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన స్కీమ్ ఏంటి మరి?
వాళ్ళకి ఇచ్చిన scheme only head works develop చేయటం, అక్కడ నుంచి ఇచ్చాపురం దాకా ట్రంక్ మెయిన్ వేయటం, విలేజెస్ వరకు వాటర్ చూపించడం,
వాటర్ చూపించడమే, చూపించడం, ఇవ్వడం వేరే.
ఇవ్వడం వేరే.
చూపించడం అనే కాన్సెప్ట్ ఎవరు తెచ్చారు? ఇది చూపించడం ఏంటి? ఇది ఇస్తే వాటర్ ఇవ్వాలి కానీ అందరికి ఇవ్వాలి కానీ అక్కడ వరకు తీసుకెళ్ళి ఒకటి అలా ఎందుకు డివైడ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే శాంక్షన్ ప్రాప్తికి లిమిట్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు ఏదైతే వాటర్ అక్కడ ఏంటి సబ్ ట్యాంక్స్ ఏమైనా ఉన్నాయి అక్కడ?
ప్రతి చోట నుంచి ఇప్పుడు మనకి ఎర్రమండలం నుంచి కొరసవాడ దాకా తీసుకొచ్చి అక్కడ జిఎల్బిఆర్కి పంప్ చేస్తున్నామండి.
అవును.
అక్కడ నుంచి
ఇప్పుడు దాని పరంగా ఏమేమైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ స్పెషల్ గా ఒక లిస్ట్ తయారు చేసుకొని ఏవి రోజు గ్రౌండ్ అయ్యి పార్షియల్ గా చేస్తున్నాం, ఆ పార్షియల్ గా చేసిన దీంట్లో కూడా మళ్ళీ వర్క్స్ ఏవి పెండింగ్ గా ఉన్నాయి, ఇంకా మిగిలిన గ్రామాలు ఎక్కడైతే 0% మనం ఇస్తున్నామో అక్కడ మళ్ళీ 100% చేయడానికి ఏవేవి ఉన్నాయి, దాని టైం లైన్స్ ఏంటి, దాని శాంక్షన్స్ ఏంటి, మళ్ళీ స్పెషల్ గా మీరు ప్రిపేర్ చేసి మళ్ళీ మాకు సబ్మిట్ చేయండి అవన్నీ కూడా. లేకపోతే ఇవన్నీ ఎన్ని ఉన్నా సరే అసలు ఏది ఎక్కడ కూడా ఒక కోఆర్డినేటెడ్ ఎక్కడ కనిపించట్లేదు.
మళ్ళీ చెప్పడానికి మాత్రం ఆ రోజు చేసిన ఓపెనింగ్ వల్ల అన్ని వర్క్లు అన్ని అయిపోయినాయి, అన్ని అయిపోయినట్టే ఆ రోజు ఉన్న ప్రభుత్వం అలా చెప్పించింది. కానీ ఇప్పుడు చూస్తే అక్కడ అది, అందుకే మాకు కన్ఫ్యూజన్, ఏమైంది ఏం అవ్వలేదు, ఎంతవరకు అయిందని. కానీ మనకి ఇప్పుడు ఉండే ఏంటంటే స్టేట్ వైడ్ గా జల్ జీవన్ మిషన్ ఒక అద్భుతమైన మిషన్. అది కేంద్ర ప్రభుత్వం ఇంటింటికి కొలాయి వేయాలన్న ఆలోచనతోని ఆ స్కీమ్ ని రూపకల్పన చేసింది. రాష్ట్రం దగ్గర అంత డబ్బులు ఉండవు, కేంద్రం ఇస్తుంది ఈ రోజు. సో రాష్ట్రం తాలూకా సహకారంతో అది చేసుకుంటే బ్రహ్మాండంగా నీటి తాలూకా కొరవ లేకుండా మనం చేసుకోవచ్చు. ఆ ఇంటెన్షన్ తో మన ఇచ్చాపురం అలాగే మన జిల్లా మొత్తం మీద మన స్కీమ్ ని 100% యూటిలైజ్ చేసుకొని చేసుకోవాలి. ఇప్పటి వరకు ఎలాగైందో అయింది, మీరు ఒక క్లారిటీతో భవిష్యత్తు ఇది చేసుకొని చేయాలి.
సార్
ఇందులో ఏంటంటే మీరు అప్పుడు ఎర్రన్నాయుడు గారు కట్టిన ఉద్దానం స్కీమ్ లోన ఆ ట్యాంక్స్ మీరు మధ్య మధ్యలో యూటిలైజ్ చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నాను సార్.
మీరు ట్యాంక్స్ అప్పుడు ఉద్దానం స్కీమ్ లో పెట్టిన యూటిలైజ్ చేసుకుంటున్నారు, కానీ అప్పుడు ఆ రోజు నుంచి ఉద్దానం స్కీమ్ లో పనిచేసే మెంబర్స్ ని, వర్కర్స్ ని ఎందుకు యూటిలైజ్ చేయట్లేదు, ఎందుకు తీస్తున్నారు వాళ్ళందరినీ కూడా?